నిర్మానుష్యంగా బంధువడ్డ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని మరి అనేక ఉద్యమాల ద్వారా మరి ఇప్పుడు మనకు ఇక్కడ ఉద్యమ నాయకులు ఉన్నారు. ఇది అప్పుడు ఉన్న పీసీసీ హోదాలో కూడా ఇక్కడ పాదయాత్ర చేయించినప్పుడు కూడా మన ఏదైతే ఇక్కడ రైతు నాయకులు శ్రీనివాసరావు గారు, నారాయణ గారు, ఇప్పుడు మనకిప్పుడు శ్రీనివాసరావు గారు ఈరోజు గల్పు ఏదైతే ఆ గల్పు ఎన్ఆర్ఐ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థలో మెంబర్గా కూడా కొనసాగుతుండు. అప్పుడే మన రేవంత్ రెడ్డి దృష్టిలో తీసుకెళ్ళి మేము తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పునరుద్ధరణ చేస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన మేరకు మరి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మరి ఇక్కడ పునరుద్ధరణ కమిటీ శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో అనేక మంది మినిస్టర్లు, ముఖ్య నాయకులతో మరి ఒక కమిటీ వేసి మొదటి దఫా మరి ఫ్యాక్టరీలో ఏదైతే రైతులతో ముఖాముఖి కార్యక్రమం పెట్టారు. మళ్ళీ ఈరోజు కూడా మరి సెకండ్ దఫా కూడా ఏదైతే రైతులతో ముఖాముఖి కార్యక్రమం పెట్టి పునరుద్ధరణ ఇక్కడి రైతులు, చెరుకు రైతులు మరి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న సందర్భం. ఇప్పుడు మనకు రైతు నాయకులు అట్లాగే
Advisory committee.
N R I adviser committee member Srinivasarao గారుతో మాట్లాడదాం. చెప్పండి సార్.
ముఖ్యంగా ఈరోజు కోరుట్ల నియోజకవర్గం మరియు చుట్టుపక్కల నియోజకవర్గంలో ఉన్నటువంటి చెరుకు రైతులందరికీ దసరా శుభాకాంక్షలు. భవిష్యత్ అంతా వాళ్ళకి ఇక దసరానే అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే గత దశాబ్దం కింద ఇప్పుడు డిసెంబర్ వస్తే పది సంవత్సరాలు నిండుతుంది. రెండు వేల పదిహేను డిసెంబర్ ఇరవై రెండు నాడు మూతబడ్డటువంటి, మూసివేయబడినటువంటి ఈ చక్కెర ఫ్యాక్టరీ పునరుద్ధరణ కోసం ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. గత పది సంవత్సరాలుగా పెద్దలు నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో, తర్వాత ఇతర చెరుకు రైతు నాయకుల ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు జరిగిన తర్వాత దాని ఫలితంగా ఈరోజు ప్రభుత్వము కదిలి వచ్చి మేము షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తామని చెప్పేసి ఒక విధమైనటువంటి ప్రజలకు హామీని ఇవ్వడం జరిగింది. అదందరికీ కూడా రైతులకు నిజంగా ముందస్తు దసరా అని మేము అనుకుంటున్నాం. మేము నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు మూడు సంవత్సరాల కింద రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేస్తున్నప్పుడు ఆ యాత్రలో రైతులు ప్రతినిధిగా మేము పోయి వారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడే వారు హామీ ఇవ్వడం జరిగింది, మా ప్రభుత్వం వస్తే మేము తప్పకుండా చేస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల్లో కూడా మేనిఫెస్టోలో శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో చైర్మన్గా వారు మేనిఫెస్టోలో ఈ చెరుకు ఫ్యాక్టరీ పునరుద్ధరణ అనే హామీ ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలస్యం అయినప్పటికీ ఈరోజు వారంటే.